ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా ఏ ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుందండి. దాని ద్వారా పాత గవర్నమెంట్కి ఇప్పటికీ వ్యత్యాసం అనేది ప్ర ప్రజలు ఆల్రెడీ అందరూ కూడా గుర్తించారండి. ఎందుకంటే అప్పుడు ఎట్లాగ ఉండేది గవర్నమెంట్ రూలింగ్, ఇప్పుడు ఎలాగ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. అలాగే ఏ సంక్షేమ పథకాలు ఎవరికి కావాల్సిన వాళ్ళకి అందుతున్నాయి. కానీ ప్రభుత్వం వచ్చేసరికి ఒక స్టెబిలిటీ అంటూ ఏర్పడ్డది ప్రజల్లో కానీ లేకపోతే వ్యాపారస్తుల్లో కానీ అందరిలోనూ కూడా చక్కగా ప్రభుత్వం రూల్ చేస్తుంది కాబట్టి అందరూ కూడా ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఈరోజు చూసుకుంటే రెండు లక్షల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు టైగర్ సింగ్, ఏమనిపిస్తుంది సార్?
ఈరోజు అవునండి, అవును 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 చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మోదీ గారు అనేది భారతదేశానికి ఒక బ్రాండ్. అందువల్ల అది కూడా ఈ కూటమిలో అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈ ముగ్గురు కలిసి భారతదేశాన్ని మోదీ గారు ఎలాగైతే రూలింగ్ రూలింగ్ చేస్తున్నారో ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చక్కగా పరిపాలన అంటూ జరుగుతుందండి. అంత శాంతి
శాంతి భద్రతలు కానీ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల విషయం కానీ, చాలా అభివృద్ధి కార్యక్రమాలు, దీపం పథకం, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీ పిల్లలకి కానీ ఉద్యోగ అవకాశాలు
అందరు కూడా. మాది శ్రీకాకుళం జిల్లా, యాక్చువల్గా ఎచ్చెర్ల కాన్స్టిట్యుయెన్సీ అండి. మా శాసనసభ్యులు వారు బీజేపీకి చెందిన నడికుట్టి ఈశ్వరరావు గారు. అలాగే ఇప్పుడు మా కూటమిలో భాగంగా అక్కడ మా ఎచ్చెర్ల కాన్స్టిట్యుయెన్సీకి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇలా చాలా చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఎలా ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలు?
రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు ఆల్రెడీ ఫస్ట్ స్పెల్ అందరం కూడా కంప్లీట్ చేసి ఉన్నామండి. మా నియోజకవర్గానికి సంబంధించి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరం సిమెంట్ రోడ్లు వేసాం. ఇప్పుడు బీటీ రోడ్లు కూడా వచ్చేసాయి. ఆల్రెడీ వన్ వీక్ అవుతుందండి. తార్ రోడ్లు కూడా స్టార్ట్ అయిపోయాయి. సంక్రాంతికి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఎక్కడ కూడా గుంతలు లేకుండా బీటీ రోడ్లని ప్రతి పల్లికి వెళ్ళే బీటీ రోడ్డు కూడా గుంతలు కప్పేయడం కానీ తా బీటీ తార్ రోడ్డు లేయర్ వేయడం చాలా బాగుందండి.
ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
అభివృద్ధి ఇంకా జరుగుతుందండి. చాలా చక్కగా అభివృద్ధి జరుగుతుందండి. ఇంకా ఐదు సంవత్సరాల్లో మీకు ఎటువంటి డౌట్ లేదండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే మంచి చరిత్ర సృష్టించబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. ఈరోజు రోడ్డు వేశారంటే అది తనిఖీకి కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ రోడ్డు క్వాలిటీ కంట్రోల్ అంటూ ఆ ఇంజనీర్ల ఆధ్వర్యంలో చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా పారదర్శకంగా రూలింగ్ అంటూ జరుగుతుందండి. అందువల్ల మీకు ఎటువంటి డౌట్ లేదు. చక్కటి ఆంధ్రప్రదేశ్ మంచి మనం గవర్నెన్స్ ఇస్తుంది కాబట్టి చక్కగా మంచిగా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుని సుస్థిరంగా సుపరిపాలన జరుగుతుందండి.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
అది చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారు అనేది మనకి ఉండడం మన అదృష్టం. ఈ విధంగా మనకి వైజాగ్ రాజధాని తరలిపోతుందని చెప్పేసి అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ అదేది కాకుండా డెవలప్మెంట్ అనేది ఇక్కడే ఉంటుంది, రాజధాని ఒకటే తరలిపో.
అంటే ఈ రోజు చూసుకుంటే రెండు లక్షల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. విశాఖలో పుట్టడం, ఉత్తరాంధ్ర ఈ ఒక విశాఖ అనేది ఎక్కడికో పెట్ట పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి ఉపాధి పొందుతుండడం ఈ విశాఖ ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ఇలా చంద్రబాబు గారు వీళ్ళందరూ అభివృద్ధి చేయడం మీకు ఎలా ఉంది అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందువల్లంటే ఇప్పుడు మాకు తెలుసు డబుల్ ఇంజన్ సర్కార్ అనేది ఇప్పుడు కూడా కేంద్రంతో కేంద్రం రాష్ట్రం రెండు కూడా ఒకే డబుల్ ఇంజిన్గా ఉంటే తప్పనిసరిగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి అది అందరికీ
కానీ పాత గవర్నమెంట్ చూసా, జగన్ గవర్నమెంట్, చంద్రబాబు గవర్నమెంట్ ఎలా అనిపిస్తుంది?
ఎలా లేదన్నా సరే మన ఇది పాత గవర్నమెంట్లో ఏమైందంటే ఆటోమేటిక్గా కూటమిలో లేకపోవడం అనేది ఆటోమేటిక్గా ఒక చిన్న మైనస్ అప్పట్లో. అందువల్ల ఏంటంటే అతను అంతలాగా ఇత ఇతను తప్పించినట్టు అనుభవం.
ఇప్పుడు రోడ్లు ఇవన్నీ ఎలా అనిపిస్తుంది? బాగానే ఉంది, బాగానే
ఆ రోడ్లు జరుగుతున్నాయండి, కానీ కేంద్ర ప్రభుత్వ రోడ్లులాగే రాష్ట్ర ప్రభుత్వ రోడ్లు కూడా ఉంటే ఇంకా ఇంకా చాలా బాగుంది. కేంద్ర ప్రభుత్వ రోడ్లు చాలా బాగున్నాయి,
సరే, మీకైతే అభివృద్ధి బాగానే ఉంది.
చాలా బాగుంది.
ప్రభుత్వ పరిపాలన
కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. ఎందుకంటే నిరుపేదలు కూడా చాలా చక్కగా బతుకుతున్నారు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనకి నాలుగు వేల రూపాయలు వృద్ధాలు పింఛనీ చేశారు. వాళ్ళ తర్వాత ఎక్కిన వెంటనే మూడు వేలు జూన్ జూలై ఆగస్టు మూడు నెలలు కూడా ఆయన ఆయన ఇచ్చారు. చాలా సంతోషపడుతున్నారు.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా చాలా ఇప్పుడు ఉన్నాయి, కానీ గ్యాస్ బంద్ అందింది.
గ్యాస్ బండ్ అందిందే?
తర్వాత అంటే రోడ్లు కూడా ఇప్పుడు బాగా అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక రోడ్డు కానీ ఒక డెవలప్మెంట్ కూడా ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఈయనే రావాలని కోరుకుంటున్నారు.
ఎలా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు?
అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం చాలా బాగుంది.
ఈవెన్ స్టీల్ ప్లాంట్ ఇవన్నీ, రైల్వే జోన్ శంకుస్థాపన ఉంది కదా, ఎలా అనిపిస్తుంది బాబు?
స్టీల్ ప్లాంట్ కూడా మనకి అనుమతి ఉంది, చాలా బాగుందని ప్రజలు కూడా చాలా కోరుకుంటున్నారు. అన్ని విధాలుగా బాగున్నాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి చాలా మనకి ఇబ్బంది పెట్టి కొన్ని కొన్ని అప్పుల్లో ఉన్నాడు. అప్పులు కూడా కొంచెం తేలాలంటే కొంచెం టైం పడుతుంది. అయినా అన్ని బాధల్లో ఉన్నా సరే రేపు మనకి మన ఉగాది రోజుని అమ్మ అది స్కూలు లేడీస్కి ఆడవాళ్ళకి ఉచితం బస్సు ప్రయాణం కూడా అది కూడా మన అమలు చేస్తున్నారు. చంద్రబాబు టైంలో అన్ని బా బాగానే చేస్తున్నారు.
అవన్నీ బాగుంటాయి అంటారా?
ప్రతి ఇప్పుడు వచ్చి దేనికి మనకు నమ్మకం ఉందండి, మన కంపల్సరీ నమ్మకం ఉంది ఆయన మీద.
చంద్రబాబు గారి మీద నమ్మకం ఉందా? అభివృద్ధి చేస్తారు
అన్ని విధాలుగా కూడా ఆయన బాగా వేలుకుంటున్నారు. తర్వాత అంటే మనకి నిరుపేదలకి మూడు సెంట్లు నాలుగు లక్షల రూపాయలు కూడా ఆయన ఇస్తానని చెప్పి మనకి మన వార్తలో కూడా హామీ ఇచ్చారు. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేవు.
బాబా? ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన?
కూటమి ప్రభుత్వం అంటే పర్వాలేదు, వచ్చినారు. మనకు కూడా కొన్ని సంరక్షణ బాగానే చేసేసారు. ఇప్పుడు అంతా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది బాబు గారు వచ్చి. ఆయన వచ్చిన రెండు నెలలకే విజయవాడ మొత్తం మునిగిపోయింది. మునిగిపోయినందుకు కూడా చాలా వరకు ఆయన బాధపడ్డాడు. ముప్పై రోజులు ఆయన పాదయాత్ర చేసి తిరిగినాడు, ఇంటింటికి వాకలాకలు తిరిగినాడు. వరదకు ముంచేసింది. చాలామంది ఇప్పుడు కుటుంబంతో ఉన్నోళ్ళు చాలా వరకు కూడా బాధపడ్డారు. ఏడుచుకొని ఉండడము, ఇళ్ళల్లో నీరు వెళ్ళిపోవడము, దాని గురించి ఎవరు కూడా పట్టించకపోతే చంద్రబాబు నాయుడు రావడము అదొక అదృష్టం. కానీ చంద్రబాబు నాయుడు ఈ జన్మలో రాడనుకుని మేము అనుకున్నాం. కానీ మా పార్టీ తరఫున ఆయన వచ్చినాడు కాబట్టి అదే అదే పర్వాలేదు.
ఎలా ఉంది మీకు రోడ్లు రోడ్లు అవన్నీ ఎలా అనిపిస్తుంది?
రోడ్లు కూడా ఇప్పుడు రోడ్లు కూడాను నరవకొన్ను కొత్తపాలెంకి మొన్న మొన్న రోడ్డు వేయించారు ఎవరు, గణబాబు గారు. హై క్లాస్ రోడ్డు అని అంటే నా జీవితంలో నా పదిహేను సంవత్సరాలు అది అక్కడ వేయటమే లేదు. అసలు ఆటో కానీ మనిషి కానీ వెళ్ళలేకపోయిన రూట్లో.
ఎలా ఉంది బాబు పాత పాత గవర్నమెంట్కి గవర్నమెంట్ కంపారిజన్ ఎలా ఉంటుంది?
ఈ ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి మాకు బాగుందండి. ఎందుకంటే మన గ్యాస్లు కూడాను ఫ్రీగా అనమాట ఇప్పించినాడు ఇంటింటికును పేదవాళ్ళకి. రెండోది అనమాట ఇప్పుడు కూడాను మహిళలకి ఏమంటే మహిళలకి ఏమంటారు అంటేని ఇప్పుడు పొదుపులో ఉంటున్నారు కదా, వాళ్ళకి ఒక లక్ష రూపాయలతో ఐదు లక్షల వరకు ఇస్తామంటారు చంద్రబాబు నాయుడు. ఎవరు? మోడీ గారు, చంద్రబాబు నాయుడు.
పెన్షన్ కూడా టైంకి అందుతున్నాయి బాబు?
ఎవరివి పెన్షన్ అందరికీ ముసలిళ్ళకి కూడాను, ముసలిళ్ళకి ముడకలకి నల్లకి కూడాను ఇంటికి తీసుకొచ్చి వాలంటీర్ లేకపోయినా సరే ఇద్దరు వచ్చినా సరే వంద మందిని ఇస్తాను.
పెన్షన్లు ఉన్న టైం వాలంటీర్లు లేకపోయినా అన్నీ బాగానే ఉన్నాయా?
అప్పుడు ఇంటికి ఒక ఇంటికి అనమాట పది మంది వచ్చినా ఇవ్వడం మహా కష్టమయ్యేది. ఇప్పుడు ఇద్దరు వచ్చి ఏం చేస్తారంటేని వంద మందిని వాళ్ళు సర్దుబాటు చేసుకొని ఇంట్లో మనిషి బయటకు రాకుండా నాకు రాలేదని అనుకోండి, ఆ ఉన్నది చేస్తారు.
ఇంకా అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉందా చంద్రబాబు గారు?
ఎందుకంటే ఇప్పుడు ఆయన వచ్చి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, సంవత్సరము తొమ్మిది నెలలు అవుతుంది. ఇంకా రాబోయే రోజులకి అనమాట మన ప్రపంచంలో ఇంకా మారిపోద్ది అనమాట. ఎందుకంటే అప్పుడులాగా ఇప్పుడు లేదు. అప్పుడు అంతనూ
ఈరోజు ఈరోజు రైల్వే జోన్ ఇవన్నీ శంకుస్థాపన కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
అది వేస్తే కూడా మంచిది. ఎందుకంటే మెట్రో రైలు వేస్తున్నారు కాబట్టి ప్రపంచంలో రాబోయే రోజులకన్నమాట ప్రపంచం మారిపోతుంది. ఒకప్పుడు ఈ ఏరియా చూసేటప్పుడు ఉద్యుత్ తుఫాను చూసేటప్పుడు ఇదంతా అడవి, దీంట్లోన ఎవరు చచ్చిపోతారో ఎవరు బతుకుతారో వచ్చింతావో పోయింతావో కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి భయం వేసేది. వాళ్ళది ఎప్పుడైతే ఈయన వచ్చినాడో వచ్చిన నుంచి అనమాట ఇదంతా సాఫ్ చేయడము, రోడ్లు వేయటము, తర్వాత అభివృద్ధి చేయటము, జనాలతో కలిసి మాట్లాడడము. ఇన్నాళ్ళు ఆయన ఉండేవారు, జగన్ గారు ఉండేవారు అంటే రేపు వెళ్తామంటే ఈ ఈ వేళట్లాగే బస్సులు ఆపించేసేవాడు, మనుషులు ఆపించేవాడు, కిరణ్ షాపులు ఆపించేసేవాడు, అన్నీ ఆపించేసేవాడు. ఆయనే వచ్చేవాడు, వచ్చి హెలికాప్టర్ మీద ఎక్కడో ఆయన అనుకున్న స్థలం మీద దిగి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు. అలా మూడు రెండు సంవత్సరములు మనకి కరోనా వచ్చింది. ఒక సంవత్సరం నాయకుడు కూడా వచ్చి ఆయన మాట్లాడి చెప్పే పరిశుద్ధం లేకపోయేది.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు. ఎందుకంటే ప్రతి నాయకుడును ప్రతి మీలాగా ఇంటర్ కాడికి వెళ్ళి మేము ఇది చేస్తాము, ఇది మీరు చేయను అనుకుంటే మేము చేస్తాము, వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేసి పెడతాము, కాకపోతే టైం ఇవ్వండి, ఒక రెండు రోజులు మూడు రోజులు టైం అవుద్ది. ఇప్పుడు మనం వండుకున్న వంటే మనం తినలేము. ఒక ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఒక ఆంధ్రప్రదేశ్లో కనమాట వాళ్ళు ఎక్కినందుకు వాళ్ళు చేస్తారంటే వాళ్ళకు కూడా డబ్బు కావాలి కదా.